ఛానలుకి స్వాగతం. దీపావళిలోపు ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో రెండు అదృష్టాలు కనిపిస్తున్నాయి. వీడియో చూడకపోతే జీవితాంతం నరకమే. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో వారు చూడబోయేటటువంటి ఆ రెండు అదృష్టాలు ఏంటి, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, గ్రహస్థితి వీరిపైన ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, ఈ అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి దీపావళి లోపు రెండు అద్భుతమైన అదృష్టాలు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేయబోతున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడకపోతే మీరు జీవితంలో పొందే ఒక మహా అవకాశం మీ చేతుల్లోంచి జారిపోతుంది. ఎందుకంటే ఈసారి విశ్వం స్వయంగా మీ పక్షాన పనిచేస్తుంది. మీ యొక్క జీవితంలో ఎన్నో ఒత్తిళ్లు వచ్చాయి. ఇటీవల మీరు అనుకున్నది కుదరలేదు. ప్రేమలో అయినా, డబ్బులో అయినా, లేక కెరియర్లో అయినా ఏదో ఒకటి మీ చేతిలోంచి జారిపోయింది. కానీ దీపావళి దిశగా వెళ్తున్న ఈ సమయం మీ యొక్క జీవితంలో మహామలుపు సమయం. ఇదే మీకు తిరిగి ప్రకాశం ఇచ్చే దివ్య సంధికాలం. అయితే ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి ఈ సమయానికి గురుగ్రహం మీ రాశికి అనుకూలంగా కదులుతోంది. శని యొక్క దృష్టి కొంత కఠినమైన పరీక్ష రూపంలో ఉన్నా మీరు చూపిన సహనం ఇప్పుడు ఫలితాన్నిస్తుంది. గురువు మీ యొక్క రాశికి మిత్రుడైన మేషంలో ఉన్నాడు. ఇది మీ యొక్క ఆధ్యాత్మిక శక్తి మరియు ఆర్థిక అభివృద్ధి రెండూ అందించే సమయం. దీనివల్ల మీరు అనుకోని విధంగా ధనాన్ని, పేరు ప్రఖ్యాతలను పొందబోతున్నారు. అయితే ముఖ్యంగా మొదటి అదృష్టం ఏమిటి అంటే ఆకస్మిక ధనప్రాప్తి. ఇది సాధారణ డబ్బు కాదు, ఇది దైవ ప్రేరణతో వచ్చే సంపద. ఎవరో ఒకరు మీకు సహాయం చేయాలి అనుకుంటారు, లేక ఒక స్త్రీ మీకు లాభం చేకూరుస్తుంది. దీని ద్వారా మీరు ఒక కొత్త ఆర్థిక స్థాయికి చేరువవుతారు. అలాగే దీపావళికి ముందు ఏదో ఒక రకమైన ధన ప్రవాహం మీ వైపుకు వస్తుంది. అది బహుమతి రూపంలో కావచ్చు, జీతం పెరగటం కావచ్చు, బిజినెస్లో పెద్ద ఆర్డర్ రావటం కావచ్చు, లేక ఎప్పట్నుంచో నిలిచిపోయినటువంటి డబ్బు తిరిగి రావటం కావచ్చు. అయితే ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు, ఇది మీ యొక్క గత జన్మలో చేసిన పుణ్యఫలాల ఫలితం. అలాగే విశ్వం మనతో మాట్లాడుతుంది, కానీ మనం వినటం మర్చిపోతాం. ఇప్పుడు ధనుస్సు రాశి వారికి విశ్వం చెప్పే మూడు సంకేతాలు ఇవే. నీ చుట్టూ ఎప్పుడూ పసుపు రంగు కనిపించటం, ఇది గురు ప్రభావం పెరుగుతున్నటువంటి సూచన. అలాగే అనుకోని చోటి నుండి పాత స్నేహితుడు సంప్రదించటం మీ యొక్క అదృష్టం తలుపు తడుతుంది అనటానికి సంకేతం. కలల్లో దీపాలు, నక్షత్రాలు లేక ఆలయ దర్శనం కనిపించటం మీ యొక్క జీవితంలో ఆధ్యాత్మిక మార్పు ప్రారంభమైందని చెబుతోంది. ఈ సంకేతాలు మీకు కనిపిస్తున్నాయంటే మీరు నిజంగా ఆ అదృష్టపు వలయంలోకి అడుగు పెట్టేశారని. ఇక రెండవ అదృష్టం ఏమిటంటే సంబంధాల్లో మ్యాజిక్. ధనుసు రాశి వారికి దీపావళికి ముందు రెండవ పెద్ద అదృష్టం ఏమిటంటే ప్రేమ సంబంధాల్లో తిరిగి ప్రకాశం రావటం. ఎవరో ఒకరు మీ యొక్క జీవితంలోకి వచ్చి మీలోని మనం అనే భావనను మళ్లీ నింపుతారు. మీరు గాయపడ్డారు, ఏడ్చారు, కానీ ఇప్పుడు ఆ కన్నీళ్లకు దివ్య ప్రయోజనం ఉంది. శుక్రుడు మీ యొక్క రాశిపై స్నేహ దృష్టిని చూపుతున్నాడు. దీనర్థం ఏమిటంటే పాత విభేదాలు కరిగిపోతాయి, సంబంధాలు తిరిగి ఏర్పడతాయి, లేదా కొత్త ప్రేమ మీ యొక్క జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఈ వ్యక్తి మీకు కేవలం ప్రేమ మాత్రమే కాదు, అదృష్టాన్ని కూడా తెస్తాడు. ఇద్దరూ కలిసి చేసే పనులు, ప్రాజెక్టులు లేదా నిర్ణయాలు మీ యొక్క జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్తాయి. ఇది కేవలం ప్రేమ సంబంధం కాదు, ఇది విశ్వం మీకు పంపే మార్గదర్శకుడి రూపంలో ఉంటుంది. దీపావళి అంటే కేవలం దీపాలు వెలిగించటం కాదు, అది చీకటిని తొలగించి మనలోని దివ్య జ్ఞానాన్ని వెలిగించటం. ధనుస్సు రాశి వారికి ఈసారి దీపావళి సాధారణమైంది కాదు. ఈసారి ఇది పుణ్యప్రద దీపావళి. మీ రాశి అధిపతి గురువు మీరు చెయ్యబోయే చిన్న పూజలను కూడా పెద్ద ఫలితాలుగా మలుస్తాడు. దీపావళికి ముందు మీరు తప్పనిసరిగా చేయాల్సినటువంటి మూడు దివ్యచర్యలు ఏమిటంటే, గురువారం రోజు పసుపు పువ్వులు భగవంతుడికి సమర్పించండి. ఇది మీలోని గురుశక్తిని మేల్కొలుపుతుంది. అలాగే ఒక దీపం పాత దేవాలయ గోడ దగ్గర వెలిగించండి. ఇది గత జన్మలోని పాప బంధాలను కరిగిస్తుంది. అలాగే పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తికి భోజనం పెట్టండి. ఇది మీ యొక్క ఆర్థిక కార్మిక సంబంధాలను తెంచేస్తుంది. ఇవి చేసిన వెంటనే మీ జీవితం సాఫీగా మారుతుంది. ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్న సంతోషం మీ దారిలోనే ఉంది. అలాగే ధనుసు రాశివారు దీపావళిలోపు ఐదు జాగ్రత్తలు పాటించకపోతే రెండు అదృష్టాలు మీకు ఆలస్యమవుతాయి. దాంట్లో మొదటిది తీవ్ర కోపం అస్సలు వద్దు. శని దృష్టి ఉంది. కోపం వల్ల వచ్చిన ఒక్క మాట కూడా మీ అదృష్టాన్ని నిలిపేస్తుంది అనే విషయాన్ని గమనించండి. అలాగే ఎవరి గురించి కూడా చెడు మాట్లాడకండి. గురువు ఆశీర్వాదం ఉన్నప్పుడు మాటల శుద్ధి చాలా ముఖ్యం. అలాగే పాత విషయాలపై ఫిర్యాదు చేయకండి. దీపావళి అంటే కొత్త ఆరంభం, గతాన్ని వదిలేయండి. అలాగే పసుపు రంగు దుస్తులు ధరించండి. ఇది మీ చుట్టూ గురుశక్తిని చురుగ్గా ఉంచుతుంది. ప్రతి ఉదయం ఓం బ్రీం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మీ యొక్క రెండు అదృష్టాలను వేగంగా మీ వైపుకు లాక్కొస్తుంది. అలాగే అక్టోబర్ పద్నాలుగవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ వరకు చిన్న అడ్డంకులు తొలగిపోతాయి. కొత్త వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి వస్తారు. అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ నుండి నవంబర్ ఐదవ తేదీ వరకు గతంలో చేసినటువంటి కష్టానికి ఫలితం లభిస్తుంది. ధన ప్రవాహం ప్రారంభమైతుంది. అలాగే నవంబర్ ఆరవ తేదీ దీపావళి రోజు అదృష్టం ద్విగుణమవుతుంది. ఎవరో మీకు పెద్ద అవకాశాన్ని ఇస్తారు. అలాగే దీపావళి తర్వాత పదకొండు రోజులు సంతోష వార్తలు వరుసగా వస్తాయి. ఆధ్యాత్మిక దిశగా ముందుకు వెళ్తారు. ధనుస్సు రాశివారి యొక్క ఆత్మతత్వం విశ్వాసం. మీరు ఏ పని చేసినా మిమ్మల్ని మీరే నమ్ముకునే శక్తి ఉంటుంది. ఈ దీపావళి సమయం మీ విశ్వాసానికి ఫలిత రూపం. మీ మనసులో అది సాధ్యం కాదు అనే మాటను తీసేయండి. అది ఖచ్చితంగా జరగబోతుంది అని చెప్పుకోండి. ఇలా చెప్పిన ప్రతిసారి మీ వైపు దివ్యశక్తి పరిగెడుతుంది. అలాగే ధనుస్సు రాశివారు ఈ వీడియోని చివరి వరకు చూశారంటే ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు అనే విషయాన్ని గమనించండి. ఎందుకంటే గురుదేవుడు మీకు ఈ మాటలు వినిపించాలి అనుకున్నాడు. మీరు చేసిందల్లా కూడా దీపావళిలోపు ఈ మూడు పనులు చేయటం, మీ మనసులో కృతజ్ఞత ఉంచుకోవటం మరియు ప్రతిరోజు మీ కలలు నిజమవుతున్నట్లుగా ఊహించుకోవటం. మీరు ఈ విధంగా ఉన్నారంటే కనుక మీ యొక్క జీవితంలో శుభప్రదమైన ఫలితాలను చూస్తారు. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క రెండు అదృష్టాల్లో ఒకటి ధనప్రాప్తి, మరొకటి సంబంధ పునర్జన్మ. ఇవి రెండు కూడా దీపావళిలోపు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. మీరు కేవలం విశ్వాసంతో ఉండాలి, దేవుడిపై నమ్మకం ఉంచాలి. మిగతా పనిని విశ్వం మీ తరపున చేస్తుంది. ఎందుకంటే మీ రాశి అనేది కేవలం నక్షత్రాల సమూహం కాదు, అది ధర్మపథం. దాంట్లో నడిచేవారు ఎప్పటికీ చీకటిలో ఉండరు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ యొక్క జీవితంలో ఎవరైనా ధనుస్సు రాశి వారు ఉంటే కనుక వారికి ఖచ్చితంగా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే వారికి కూడా ఈ దివ్య అదృష్టం కావాలి కాబట్టి. ధనుసు రాశి వారు మీ యొక్క శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఎందుకంటే దాన ధర్మాలకు విశేషమైన ఫలితాన్ని మనం పొందుకోగలుగుతాం. మన జీవితంలో మనం చేసే ఒక్క మంచి పని ఎంతో పుణ్యఫలాన్ని మనకు అనుగ్రహిస్తుంది. కాబట్టి దాన ధర్మాలు చేయండి. అవసరంలో ఉన్న పేదవారికి ఆర్థిక సహాయం కానీ లేదా వస్త్రాల రూపంలో, వస్తువుల రూపంలో, ఆహార ధాన్యాల రూపంలో ఇలా ఏ విధంగా మీరు సహాయం చేసినా దాని తాలూకా పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. అలాగే మీరు ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే తొందరపాటుతనంతో తీసుకునే నిర్ణయాలు మీ యొక్క జీవితంలో అనేక రకాల అనర్థాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ధనుసు రాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే ప్రతినిత్యం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా కూడా ఆర్థికంగా శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు.